Hi hello అండి, welcome back to Vijayawada Auction Properties. ఈరోజు మీరు చూడబోయే ప్రాపర్టీ వచ్చేసి వంద గజాల లేఅవుట్ ల్యాండ్ అండి. ఇది మనకు విజయవాడ హైదరాబాదు నేషనల్ హైవే పక్కనే ఉంది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూస్ అవుతుంది. అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. మంచి ప్రాపర్టీస్ మీరు మిస్ కాకుండా ఉంటారు. సో ప్రాపర్టీ విషయానికి వస్తే ఇది విజయవాడ హైదరాబాదు నేషనల్ హైవే పక్కనే ఉన్న వంద గజాల లేఅవుట్ ల్యాండ్. ఇది విజయవాడ నుండి సుమారుగా నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్న కంచికచర్ల ప్రైమ్ లొకేషన్లో ఉందండి. ఈ ల్యాండ్కి ఎల్పి నెంబర్ కూడా ఉంది. అలాగే ఇది ఈస్ట్ ఫేసింగ్ ల్యాండ్ అనమాట. ల్యాండ్ దగ్గర ఉన్న road thirty three feet road అండి. ఇంత మంచి ల్యాండ్ మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం మూడు లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి అయితే వచ్చింది. ఇంత తక్కువ ప్రైస్కి ఓపెన్ ల్యాండ్ అయితే రాదండి. అది కూడా హైవే పక్కనే ఉంది ల్యాండ్ కూడాను. సో ఇంత మంచి అవకాశం ఎవరు మిస్ చేసుకోవద్దు, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలానే బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. ఇంత మంచి ఆఫర్ మళ్ళీ రాదు. మీకు కనుక ఈ ప్రాపర్టీ కనుక నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కు కాల్ చేసి యాడ్ నెంబర్ను తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాము. అలానే లైవ్ విజిట్ కూడా చేయిస్తాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. మంచి ప్రాపర్టీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.